ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో తప్పేం లేదు. మిమ్మల్ని చూస్తే అమ్మాయిలందరూ ఇష్టపడతారు, ఇంక్లూడింగ్ మీ.
ఇది ఆవిడే అన్నారా లేక మీరు డెవలప్ చేసిన స్క్రిప్టా?
ఏంటి రజనీ, ఈ విషయంలో ఎవరైనా అబద్ధం చెప్తారా?
మీరు ఇటువంటి విషయంలోనే కోతలకు వస్తారు కమల్ సార్. మ్యాజిక్ చూసారా? కడుక్కున్న తర్వాత కూడా స్మెల్ వస్తుంది. అది వెంకాయమ్మ చేతి మహిమ. బొమ్మిడాయల్ని వేయిస్తున్నట్టుగా వెంకాయమ్మకు ఓ విగ్రహం పెట్టించాలి, అదే నా కోరిక. మీరు మినిస్టర్ మీట్ అవ్వాలన్నారుగా, ట్యాంక్ బండ్ మీద విగ్రహం గురించి రికమెండ్ చేస్తారా?
ఏంటిది రజనీ సార్?
సారీ కమల్ సార్, మీ కథలోకే జంప్ చేద్దాం. ఇంతకీ మీరు మీ లవర్ని చూసారా లేదా?
అనుష్క ఒక రోజు నాకు ఫోన్ చేసింది రజనీ.
హలో కమల్, నేను అనుష్కని మాట్లాడుతున్నాను. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో ఈరోజు ఈవినింగ్ నా ఫ్రెండ్స్ అందరికీ వైస్రాయ్ హోటల్లో పార్టీ ఇస్తున్నాను.
సూపర్ ఫోజ్ కమల్ సార్, అదిరిపోయే స్టెప్లు గిప్పులు వేసి ముగ్గులోకి దింపి మాస్ పాటేసుకుంటారే.
అయ్యో, తను కూడా నా లవర్ కాదు.
అసలు ఏంటండి మీ కథ? కర్ర ఇరగడం లేదు, పావు చావడం లేదు అన్నట్టు అటు తేలడం లేదు, ఇటు తేలడం లేదే.
అది కాదు సార్, ఆ ఆండ్రియా పిల్ల నన్ను కాలేజ్ ఫంక్షన్ కి పిలిచిందా, దానికి నేను వెళ్ళానా?
సార్, యద్దనపూడి సులోచనారాణి నవల్లో హీరోయిన్ ఎవరో రెండో పేజీలో చెప్పేస్తారు. మీరేంటి సార్ బబుల్ గమ్లా తెగ సాగదీస్తున్నారు?
లేదు సార్, ఈసారి ఖచ్చితంగా నా లవర్ని చూపిస్తాను. లేదు సార్, ఈ సీన్లో ఖచ్చితంగా.
వదిలేయండి సార్, ఇక నేను వినలేను సార్.